హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు VEG PULAV చేస్తున్నాను చూడండి. ఈ పలావ్ ఎలా చేయాలో తెలుసుగా. వెజిటేబుల్స్ బంగాళదుంప, ఒక క్యారెట్, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులో ఒక అల్లం, వెల్లుల్లిపాయ, కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగాయలు వేసుకోండి. మసాలా పట్టుకోవాలి. అలా మసాలా పట్టుకొని తీసుకొని ఇప్పుడు మనం ఇవన్నీ కోసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, బంగాళదుంప, క్యారెట్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మన స్టవ్ మీద గిన్నె పెట్టుకొని, స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాం. ఇప్పుడు నూనె పోయాలి 2 గిన్నెలు. నేను 2 గ్లాసులకి చేస్తున్నాను. ఈ బాస్మతి రైస్ దాని మూలాన 2 గ్లాసులు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో కొద్దిగా లవంగాయలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోండి. బిర్యానీ ఆకు నేను తర్వాత వేసాను, ఫస్ట్ వేయటం మర్చిపోయాను, మీరు ముందే వేసుకోండి. అయితే అలాగ వేసుకొని అవి కొద్దిగా చిటాపటాలు ఆడిన తర్వాత ఉల్లిపాయలు అవన్నీ కోసి పక్కన పెట్టుకున్నాం కదా, అన్నీ వేసేసుకోండి. అవే వేగిపోతాయి. అలాగే వేగిపోతూ ఉంటాయి. మనం కొద్దిగా వాటిని తిప్పేసి కొద్దిగా ఉప్పు వేద్దాం. అవి తొందరగా మగ్గుతాయి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా చిటికెడు పసుపు వేద్దాం. ఇందులో కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వద్దు. వేస్తే తొందరగా అవి మగ్గిపోతాయి. అలా గంటితో తిప్పుతూ ఉండండి మగ్గేదాకా. కొద్దిగా చిటికెడు వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. అప్పుడు అవి అలాగ మగ్గాలి. కాసేపు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇవి బాగా మగ్గాలి. అవి బంగాళదుంప, క్యారెట్ బాగా ఉడకాలి. నూనెలోనే మగ్గిపోద్ది. చూస్తూ ఉన్నాను, చూపిస్తాను. అవి మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం.
ఇప్పుడు 2 టమాటాలు కూడా కోసేసుకోండి. అందులో 2 బంగాళదుంపలు, ఒక క్యారెట్, 2 టమాటాలు వేసుకోండి చాలు. ఇదే వెజ్ బిర్యానీ వేసుకోవచ్చు. నేను మట్టుకి ఉన్న వాటితోనే చేస్తున్నాను. మీరు బీన్స్ వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు వెజిటేబుల్ బిర్యానీలో, అదే వెజిటేబుల్ పులావ్లో. నేను ఈ మూడే వేస్తున్నాను, మీరు చూడండి. ఇదిగో ఇప్పుడు బిర్యానీ ఆకు వేస్తున్నాను చూడండి, ఇందాక వేయటం మర్చిపోయాను. ఆ బిర్యానీ ఆకు కూడా 2 ఆకులు వేసుకోండి అందులో స్మెల్ కోసం. ఇప్పుడు అలా అవి వేసుకొని అవి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఆ టమాటా కూడా మగ్గాలి. మగ్గిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత అది వేద్దాం. అల్లం వెల్లుల్లిపాయ నూరు పెట్టుకున్నాం కదా, మిక్సీ పట్టాం కదా, అది వేసేసుకుందాం. ఓ స్పూన్ ఉన్నర వేసుకోండి, నేను సుమారు వేసుకున్నాను చూసి. స్పూన్ ఉన్నర వేసుకుంటే మీకు సరిపోద్ది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు అవి బాగా వేగాలి, పచ్చివాసన అంత పోయేదాకా మనం బాగా వేపుతూ ఉండాలి. అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు మనం రైస్ కడిగి పెట్టుకున్న రైస్, ఈ రైస్ ఒక మనం అన్నీ చేస్తామనగా ఒక అరగంట ముందు నానబెట్టుకోండి బాస్మతి రైస్. అవి బాగా పచ్చివాసన పోయిన తర్వాత రైస్ వేసుకుందాం, ఇంకొద్దిగా వేగాలి. ఈ రైస్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈ బాస్మతి రైస్ ఇది వేస్తున్నాను చూడండి. ఈ 2 గ్లాసులకి వేసుకున్నాను నేను. ఈ తర్వాత అవి కొలతలు చూపిస్తాను మీకు. గంటతో అలా తిప్పేసుకొని వాటర్ పోసుకుందాం.
ఈ బాస్మతి ఒకటికి ఒక గ్లాసు పోసుకోవాలి. ఆ వీడియో మిస్ అయిపోయింది, నేను ఎసరు చెప్తున్నాను. 2 గ్లాసుల బియ్యానికి ఒకటికి ఒకటి పోయింది వాటర్. నేను 2 గ్లాసులున్నర పోసుకున్నాను, మీరు అలాగే పోసుకోండి. 2 గ్లాసులు వేసుకుంటే, ఒక గ్లాస్ వేసుకుంటే 1.5 పోసుకోండి. అలా చేసుకుంటే నీకు బాస్మతి రైస్ బాగా ఉడికిద్ది. అప్పుడు ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు రెండు కలిపి నూరుకున్నాను కదా, అది వేసేసేయండి. గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకోండి, అదో స్పూన్ ఇదో స్పూన్ వేసుకొని ఇదంతా రైస్ అంతా కలిపేసేయండి ఆ వాటర్తోనే. ఆ మసాలాలన్నీ పట్టాలి, పట్టిద్ది. ఇప్పుడు మనం ఉప్పు అవన్నీ సరిపోయినాయి లేదో చూసుకొని స్టవ్ హైలో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం, అయిపోద్ది 5 నిమిషాల్లో. పొయ్యి చాలిపోతే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి చూపిస్తాను. అరగంట కల్లా అయిపోద్ది ఫ్రెండ్స్. చూసారా, రెడీ అవుతుంది. ఇంకాస్త 5 నిమిషాలు మగ్గితే అయిపోయినట్టే. అలా పొడి పొడిగా రైస్ రెడీ అయిపోద్ది మనకి. అలా పైకి కిందకి కాసేపు అట్ట గట్టిగా అనుకోకుండా పై పైన అనండి, ఎందుకంటే ఆ రైస్ ఇది ఇరిగిపోతాయి నడియాలు, బియ్యం నడియాలు. ఇప్పుడు అలా పొడి పొడిగా చేత్తో అలా గడ్డితో అనేసి మళ్ళీ కాసేపు ఒక 5 నిమిషాలు చూద్దాం, అది మగ్గిపోయిద్ది. చూసారా ఫ్రెండ్స్, మగ్గిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వెజిటేబుల్ పులావ్ ఇలా రెడీ చేసుకోండి. చూసారా ఎలా వచ్చిందో, ఈ బాస్మతి రైస్తో ఎలా చేయాలో చూపించాను. మీరు కూడా చూసి నేర్చుకోండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మీ ఫ్రెండ్స్ ద్వారా వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటా, బాయ్.